ఆ అమ్మాయి డాక్టర్ అయింది. డాక్టర్ అయి తిరిగి వచ్చింది. తిరిగి వచ్చి ఆ లండన్లో ఆమె పిల్లల కోసం, స్త్రీల కోసం ఒక వైద్యశాల ప్రారంభించింది. అప్పట్లో పురుషులందరూ ఆందోళన చేశారు, ఈమె స్త్రీ, ఈమె వైద్యశాల పెట్టడానికి వీల్లేదు, ఈమె ఇట్లా వైద్యం చేయడానికి వీల్లేదు అని. కానీ ఆమె ధైర్యంగా ఆ వైద్యాన్ని కొనసాగించింది, ఎందరికో ఉపకారం చేసింది. ఆ పిల్ల కష్టపడిన విధానం, ఆమె డాక్టర్ అయిన విధానం, ఆమె ఎందరినో ఆదుకున్న విధానం, ఆమె యొక్క ప్రావీణ్యత చూసి అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం లేదు లేదు, స్త్రీలకి వైద్య విద్యలో మనం ప్రవేశం కల్పించవలసినదే అని 1876 సంవత్సరంలో మెడికల్ యాక్ట్ అన్న పేరుతో ఒక చట్టాన్ని అంగీకరించి స్త్రీలకి వైద్య విద్యలో ప్రవేశం కల్పించారు. అంటే ఒక్క పిల్ల పడ్డ కష్టానికి ఆమె అంత ధైర్యంగా చిరునవ్వుతో అన్ని ప్రతిబంధకాల్ని ఎదుర్కొని అధిగమించినందుకు ఇంగ్లాండ్లో ఆడపిల్లలందరూ కూడా వైద్య విద్య చదువుకోవడానికి అవకాశం కలిగింది. ఆమె లండన్కి మొట్టమొదటి మేయర్ అయింది. అంత గొప్ప స్థితిని పొందింది. పొందడమే కాదు, ఆమె విచిత్రమైన విషయం ఏంటంటే ఆమె శరీరం వదిలిపెట్టేసిన తరువాత ఆమె పేరు మీద ఎలిజబెత్ గ్యారెట్ ఆండర్సన్ హాస్పిటల్ అని ఆమె ఎక్కడైతే చిన్న వైద్యశాల ప్రారంభం చేసిందో దాన్ని పెద్ద వైద్యశాలగా నిర్మాణం చేసి ఎందరో రోగులకు వైద్యం చేయడానికి అవకాశం కల్పించారు. అంటే తల్లిదండ్రుల నమ్మకం పొంది ఈ పిల్ల ప్రతిబంధకాలు వస్తే తల ఒగ్గి భయపడిపోయి ముందుకెళ్లకుండా అట్లా నిలబడిపోదు, ఈమె అన్నిటినీ అధిగమించి ముందుకెడుతుంది అని తల్లిదండ్రులకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో వాళ్ళు ప్రోత్సహించారు. ఎన్ని కష్టాలు వచ్చినా నిజంగా ఆ అమ్మాయి అట్లాగే ఎదుర్కొంది. ఫ్రెంచి భాష నేర్చుకుంది, ప్యారిస్ వెళ్ళింది, ఏకంగా 1, 2 కాదు 6 డిస్టింక్షన్స్ పొందింది. పొంది వైద్యురాలైంది. మళ్ళీ ఇంగ్లాండ్ తిరిగి వచ్చింది. ఇంగ్లాండ్లోనే మొట్టమొదటి మేయర్ అయింది. ఆమె పేరు మీద ఉన్నటువంటి చిన్న డిస్పెన్సరీ అంత పెద్ద హాస్పిటల్ అయింది. ఎంతోమంది స్త్రీలకి, పిల్లలకి, పేదవాళ్ళకి వైద్యం చేసి అంత పేరు తెచ్చుకుంది. ఆమె వల్ల మిగిలిన ఆడపిల్లలందరూ వైద్య విద్య నేర్చుకోవడానికి అవకాశం కలిగింది. అందుకే ఎవరి యందు అట్లా ప్రతిబంధకాల్ని అధిగమించగలిగిన లక్షణం ఉన్నదో వాళ్ళు కొద్దిగా ఇబ్బందికి లోనైనా పెద్దవాళ్ళు బెంగ పెట్టుకోరు. ఈమె మళ్ళీ అంత ఉత్సాహంతో వృద్ధిలోకి వస్తుంది అని నమ్ముతారు.